హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఖత్తర్ కాకర్ని. ఈరోజైతే మన కత్తర్లో వేస్ట్ వాటర్ బాటిల్స్తో ఇన్కమ్ ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. ఈ యొక్క మిషన్ అయితే వేస్ట్ వాటర్ బాటిల్స్ని అయితే తీసుకుంటుంది. ముందైతే ఇక్కడ స్కానర్ ఉంటుంది, స్కాన్ చేసుకోవాలి. మన అల్మీరా యాప్ వస్తుంది, ఆ యాప్ నుంచి స్కానింగ్ చేసుకొని తర్వాత వాటర్ బాటిల్స్ అనేది ఒక్కొక్కటి ఈ హోల్ నుంచి వేస్తూ ఉండాలి. ఒక్క బాటిల్కి 2 పాయింట్స్ వస్తాయి. ఇక్కడ పాయింట్స్ అనేటివి కనెక్ట్ అయితే ఇక్కడ పెప్సీ బాటిల్స్, ఓన్లీ ప్లాస్టిక్, గాజు సీసాలు అయితే అలౌట్ లేదు ఇక్కడ. ఈ ఒక్క బ్యాగ్ మనకు కనిపిస్తుంది కదా, 500 పాయింట్స్ వస్తాయి. అంటే 5 రూపాయలు, 5 రియాలు అయితే మన ఖత్తరి 5 రియాలు వస్తాయి ఈ ఒక్క కీస్ మనం దీంట్లో వేస్తే వాటర్ బాటిల్స్. చాలామంది కంపెనీలలో waters and Pepsi, Coca Cola తాగుతూ ఉంటారు కదా, అవి అన్నీ ఒక కవర్లో అన్నీ జమ చేసిన తర్వాత పడేస్తూ ఉంటాం. అయితే అది వేస్ట్ అయితే మనం పడేస్తున్నామో అది ఇక్కడ తీసుకొచ్చి మిషన్లో వేస్తే మనకు పాయింట్స్ అనేటివి వస్తాయి. తర్వాత మనం ఇక్కడ అల్మీరా షాప్ ఉంది, మాల్ అయితే ఇక్కడ మనం ఆ పాయింట్స్ చూపించి మనం ఏదైనా కొనుక్కోవచ్చు. వస్తువులు కానీ, తినే వస్తువులు కానీ, ఏదైనా సామాన్ దాంట్లో మనం తీసుకోవచ్చు ఆ పాయింట్స్లల్లో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. 2 పాయింట్స్, ఒక బాటిల్కి 2 పాయింట్స్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. మీరు కూడా ఇలా వేస్ట్గా పడేస్తూ ఉంటే మీరు కూడా ఇలా ఆదా చేసుకోవచ్చు డబ్బులు. Okay friends, okay bye.